నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై నాలుగవ డివిజన్ జనసేన ఇన్ఛార్జిగా నాగూర్ బాబును జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి ఆదేశాల మేరకు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు నియమించారు. నెల్లూరు నగరంలోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో ఈ మేరకు నియామక పత్రాన్ని అందజేశారు. ఇరవై నాలుగవ డివిజన్లో జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాలని ఈ సందర్భంగా సుజయ్ బాబు సూచించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి విజయం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా నేతలు అలియా, కరీం, అజయ్, అలేఖ్, జీవన్, సుల్తాన్ బాషా, వెంకటరమణ, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని ఇరవై నాలుగో డివిజన్లోంచి షేక్ నాగూర్ బాబు గారిని ఇరవై నాలుగో డివిజన్ అధ్యక్షుడిగా నియమించడం, అదేవిధంగా వారి ఆధ్వర్యంలో కమిటీని నిర్ణయించడం, ఈరోజు ఆ కమిటీ సభ్యులందరూ జనసేన పార్టీ పట్ల ఆకర్షితులై పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు అనుసరంగా ఈ రోజు నుంచి పార్టీలో పనిచేస్తామని చెప్పి వీరందరూ ఆ ప్రాంతాల నుంచి కనుపర్తిపాడు, ఇందిరమ్మ కాలనీ, తర్వాత కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి ఈరోజు యువతంతా భారీగా నెల్లూరు రూరల్ నుంచి వచ్చి జనసేన పార్టీలో చేరడం నిజంగా చాలా హర్షణీయం. రానున్న రోజుల్లో ఇరవై నాలుగో డివిజన్లో తెలుగుదేశం జనసేన బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా మేమందరం కష్టపడి పనిచేసి ఆ అభ్యర్థి విజయం కోసం అను నలుదిశలా పనిచేస్తామని చెప్పి వీరంతా చెప్పడం నిజంగా యువత పవన్ కళ్యాణ్ పట్ల ఆకర్షితులై ముందుకు రావడం నిజంగా చాలా ఆనందనీయం. రానున్న రోజుల్లో నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ జనసేన తెలుగుదేశం పార్టీల ప- పతాకం రెపరెపలాడేలా, విజయ పరంపర కొనసాగేలా మేము ముందరికి వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు ఇరవై నాలుగో డివిజన్ నుంచి ఇరవై నాలుగో డివిజన్ నుంచి నాగూర్ బాబుని ఈరోజు సుజయ్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు డివిజన్ ఇన్ఛార్జిగా నియామకం జరిగింది. ఖచ్చితంగా జనసేన పార్టీ అన్ని డివిజన్లో కూడా అన్ని విధాలుగా బలోపేతంగా ఈ రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఉమ్మడి మన నాయకుల్ని ఎవరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు నియమిస్తారో గెలిపించుకొని అన్ని విధాలుగా ప్రజలకి సేవ చేయడానికి జనసేన పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఇరవై నాలుగు డివిజన్ ఇన్ఛార్జిగా జనసేన పార్టీ సంతోషంగా ఉంది. అలాగే సుజయ్ బాబు గారి నాయకత్వంలో, మణికంఠ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని పత్రికాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.